Welcome to Sakshi three T V news. కూటమి ప్రభుత్వానికి మాలల సంపూర్ణ మద్దతు. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పిడతల వెంకటస్వామి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి మాలల సంపూర్ణ మద్దతు ఉంటుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పిడతల వెంకటస్వామి తెలియజేశారు.
ఆదివారం కర్నూలు టౌన్ బిర్లా కాంపౌండ్ జగదీష్ మాల్లోని విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో జూపాడి ప్రభాకర్, హర్షకుమార్ పనిచేస్తున్నారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో మాలల జేఏసీ పేరుతో సభలు సమావేశాలు పెడుతూ మాలలకు మాయమాటలు చెబుతూ మోసం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. భారత రాజ్యాంగం పట్ల, మాలల పట్ల జూపాడి ప్రభాకర్, హర్షకుమార్కు చిత్తశుద్ధి ఉంటే వారు ఉన్న పార్టీలకు వెంటనే రాజీనామా చేసి మాలల పక్షాన మాట్లాడితే మంచిదన్నారు. వారిద్దరూ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మాలలను రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి దూరం చేయాలని చూస్తే ఊరుకోబోమని ఆయన హెచ్చరించారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాలలకు రావాల్సిన సంక్షేమ పథకాలు అమలు చేయడంలో విఫలమయ్యారని గుర్తు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అక్రమ కేసులు, వేధింపులు, బెదిరింపులతో రాష్ట్రంలో భయంకరమైన వాతావరణాన్ని సృష్టించారని, మాలల మానాలకు ప్రాణాలకు భద్రత లేదన్నారు. మాలల పట్ల, మాలల మహిళల పట్ల దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, హత్యలు జరిగాయని, అప్పుడు జూపాడి ప్రభాకర్, హర్షకుమార్ ఇద్దరు ఎక్కడున్నారని ప్రశ్నించారు. రెండు తెలుగు రాష్ట్రాలలో మాలలకు రావాల్సిన న్యాయబద్ధమైన రిజర్వేషన్ పథకాల కొరకు, మాలల హక్కుల కోసం త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని, జనసేన అధినేత A P deputy C M Shri Konidela Pawan Kalyan గారిని, ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరిని గారిని, భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని కలిసి మాలలకు రావాల్సిన రిజర్వేషన్ హక్కుల కోసం మాట్లాడతామన్నారు. కూటమి ప్రభుత్వం పైన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారిపై, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారిపై, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిపై మాలలకు నమ్మకం ఉందని, మాలల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేయాలన్నారు. మాలలను జేఏసీ పేరుతో మోసం చేయడం జూపాడి ప్రభాకర్, హర్షకుమార్ ఇక ముందు మానుకోవాలన్నారు. వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, శ్రమజీవులు, కార్మికులు, విద్యార్థులు, ఉద్యోగుల హక్కుల కొరకు కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాల మహానాడు రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ సంపూర్ణంగా మద్దతు ఇస్తుందన్నారు. మాల మహానాడు కమిటీలను గ్రామస్థాయి నుండి జాతీయ స్థాయి వరకు ఏర్పాటు చేస్తామన్నారు. త్వరలో మొదటి విడత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, రెండో విడత తెలంగాణ రాష్ట్రంలో మాలల ఆత్మ గౌరవ యాత్ర చేపడుతున్నట్లు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పిడతల వెంకటస్వామి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జామల చిన్న సుంకన్న, బరిగెల నాగరాజు, వరప్రసాద్, ఎం హరికృష్ణ, ఎం అద్భుత కుమార్, ఎం చార్లెస్ తదితరులు పాల్గొన్నారు.
సత్యాగ్రహ దీక్షలు చేయడం జరిగింది. ఈ పదహైదు సంవత్సరాల ఉద్యమ స్ఫూర్తిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాలన చూశాము, గత వైసీపీ ప్రభుత్వ పాలన చూశాము. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఏర్పాటైన కూటమి ప్రభుత్వ పాలన చూసి ఈ కూటమి ప్రభుత్వం పైన మాకు నమ్మకం కలిగి కూటమి ప్రభుత్వానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ఉన్నాము. ఈరోజు కొంతమంది స్వార్థ రాజకీయ నాయ రాజకీయాల కోసం, వారి ప్రయోజనాల కోసం రాష్ట్రంలో పూసరివిల్లి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రెండు వేల ఏడులో జూపూడి ప్రభాకర్ రావు గారు మాలలను అడ్డు పెట్టుకొని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి తీసుకున్నాడు. తర్వాత ఆయన రాజకీయ పరంగా వెళ్ళిపోయాడు. మళ్ళా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల టీడీపీ గవర్నమెంట్లో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పాటైతే టీడీపీకి వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఆంధ్రప్రదేశ్లో ఓటమి తర్వాత డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో అటు జూపూడి ప్రభాకర్, హర్షకుమార్ జేఏసీ పేరుతో మాలలకు మాయమాటలు చెప్తూ మాలలను కూటమి ప్రభుత్వానికి దూరం చేయాలని చూస్తున్నారు. నేను జూపూడి ప్రభాకర్ రావు గారికి, హర్షకుమార్ గారికి నేను ఒకటే చెప్తా ఉన్నాను. అయ్యా జూపూడి ప్రభాకర్ రావు గారు, హర్షకుమార్ గారు, మీరు భారత రాజ్యాంగాల పట్ల, మాలల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ప్రేమ ఉన్నా మీరు ఉన్న పార్టీలకు వెంటనే రాజీనామా చేసి మాలల పక్షాన మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ పదహైదు సంవత్సరాల స్ఫూర్తిలో, ఈ పదహైదు సంవత్సరాల పోరాటంలో మాలలకు రావాల్సిన సంక్షేమ పథకాలు అమలు చేయడంలో చంద్రబాబు నాయుడు గారిని మించిన నాయకుడు మాకు కనిపించలేదు. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారి పైన మాకు నమ్మకం.